BR9 TV Telugu News channel కి స్వాగతం. ఒకే ఇంట్లో ఐదుగురు పిల్లలకు ఒకేసారి 65,000 తల్లికి వందనం నగదు బ్యాంకు ఖాతాలో జమ అవడంతో కిర్లంపూడి మండలం గద్దెనపల్లి గ్రామంలో కోన గణేశ్వరరావు రామతులసి దంపతుల కుటుంబంలో అంతులేని ఆనందం కనిపిస్తుంది. శనివారం జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ వారి ఇంటి వద్దకు వెళ్లి వారి పిల్లలకు ధనలక్ష్మి, దినేష్, ధనుష్, రాము, లక్ష్మణ్లను పేరు పేరున పలకరించి వారు చదువుకుంటున్న చదువుల వివరాలు అడిగి తెలుసుకున్నారు.
నువ్వు?
దినేష్ సార్. దినేష్.
దినేష్, ఏం చదువుతున్నావు?
సెవెంత్.
సెవెంత్.
బాబు అమ్మాలి ఇంట్లో ఉన్నాడండి.
డబ్బులు పడ్డాయా?
ఐదుగురికి పడ్డాయమ్మా అమ్మఒడి.
పాపది నెట్ వస్తుందండి.
ఆ, ఆ, ఆ.
పాపది నెట్ వచ్చిందండి సచివాలయంలో.
ఉమ్, ఉమ్,
నలుగురు పేర్లు ఉన్నాయండి, నలుగురు పేర్లు ఉన్నాయి. అలాగే.
సచివాలయాన్ని పెట్టండి, ఐదుగురికి
అంటే పాపది బ్యాంక్ అకౌంట్ లేదండి, డైరెక్ట్ పాపకు పడిపోయింది అనమాట అండి. మళ్ళీ అకౌంట్ ఓపెన్ చేశారు పోస్ట్ ఆఫీస్లో, పడిపోద్దండి అకౌంట్.
ఆయన మళ్ళారా పొద్దున్న పంపించానండి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పిల్లల్ని ఎక్కువగా కనండి, పిల్లల్ని పెంచండి అంటున్నాడో దానికి సరిపడా సూత్రం నేను తప్పగానే.
మాకు ఏమన్నా సాయం ఏమన్నా అవసరం అయితే కొంచెం చూసారు.
వీళ్ళకైతే జాబ్ ఒకటి వేయించానండి, మంచి లైఫ్ ఇచ్చానండి. అంగన్వాడీలో జాబ్ వేయించానండి. వీళ్ళ అత్తగారు చాలా ఇబ్బంది పెట్టేవారు, జాబ్ ఒకటి వేయించాను, మనీ వేయించానండి.
సర్లే, ఇబ్బంది అన్నది ఇల్లే చెప్తుంది కదా. చదివించు పిల్లలు బాగా చదువుతాను. ఒకవేళ ఏ సహకారం కావాల్సి వచ్చినా నేను చూస్తాను.
అలాగే. చంద్రబాబు కృతజ్ఞతలండి. మాకు అమ్మఒడి, నాకు ఐదుగురు పిల్లలండి. నాకు అమ్మఒడి ఐదుగురికి యాక్టివ్ అయిందండి. ఐదుగురికి వేసినందుకు ధన్యవాదాలండి.
ఏ ఊరు?
గెద్దనాపల్లి అండి, కిర్లంపూడి మండలం అండి. తల్లికి వందనం వచ్చినందుకు చాలా సంతోషపడుతున్నాను.
పేరు రామతులసి కోన.
నువ్వు మాట్లాడు.
నా పేరు కోన గణేశ్వరుడు, మాది గెద్దనాపల్లి. తల్లికి వందనం ధన్యవాదాలండి. ఐదుగురు పిల్లలు నాకు.
ఐదుగురికి పడింది.
ఐదుగురు.